ఎన్నికల పోలింగ్కి ముందు నటుడు Allu Arjun నంద్యాల వెళ్లి Ycp అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ఇవ్వగానే జనసేన పార్టీ కార్యకర్తలు Allu Arjun పెద్ద ఎత్తున టార్గెట్ చేశారు. Pawan kalyan ఆయన అవమానించారు. Pawan kalyan ఒకవైపు పిఠాపురంలో పోటీ చేస్తూ ఉంటే అక్కడికి ప్రచారానికి వెళ్లకుండా నంద్యాల వెళ్లి Ycp అభ్యర్థికి మద్దతు ఇస్తారు, ఇది పవన్ను అవమానించడమే అంటూ టార్గెట్ చేశారు. Nagababu మరో ట్వీట్ కూడా చేశారు. మాతో ఉంటూ మమ్మల్ని బలహీనపరిచే వాళ్ళు మాకు శత్రువులే అంటూ ఒక ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ కూడా దుమారం రేపింది. Allu Arjun గురించే Nagababu ట్వీట్ చేశారంటూ Allu Arjun ఫ్యాన్స్ నుంచి Nagababu పైన సోషల్ మీడియాలో విపరీతమైన ఒత్తిడి, ట్రోలింగ్ వచ్చింది. Nagababu మాత్రం తాను పలానా వ్యక్తుల గురించి ఆ ట్వీట్ చేశానని మాత్రం చెప్పలేదు. చివరకు Allu Arjun ఫ్యాన్స్ దెబ్బకు Nagababu తన ట్విట్టర్ అకౌంట్ని తాత్కాలికంగా నిలిపివేసుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ యాక్టివేట్ చేశారు ఆ అకౌంట్ని. యాక్టివేట్ చేయడంతో పాటు నేను ఆ ట్వీట్ను డిలీట్ చేశానంటూ ఒక వివరణ ఇచ్చుకున్నారు. ఇది ఇప్పుడే ఆసక్తికరంగా ఉంది. Nagababu నిజంగానే Allu Arjun గురించి గతంలో ట్వీట్ పెట్టారా, లేకుంటే జనసేనలో ఉంటూ జనసేన పార్టీని బలహీనపరుస్తున్న ఇతర నాయకుల గురించి పెట్టారా అని ఒక కన్ఫ్యూజన్ ఉండేది. కానీ Nagababu ట్వీట్ పెట్టింది Allu Arjun విమర్శిస్తూనే అన్నది ఈరోజు స్పష్టమైపోయింది. ఒకవేళ Allu Arjun గురించి కాకుండా మరొకరి గురించి ఆ ట్వీట్ చేసి ఉంటే అసలు ట్విట్టర్ అకౌంట్ని తాత్కాలికంగా డీయాక్టివేట్ చేసి ఉండేవారు కాదు. మళ్ళీ వచ్చినప్పటికీ కూడా తాను ఆ ట్వీట్ను డిలీట్ చేశాను అని వివరణ ఇచ్చి ఉండేవారు కాదు ఇతరుల గురించి అయి ఉంటే. కానీ Allu Arjun గురించే కాబట్టి Allu Arjun ఫ్యాన్స్ నుండి ఒత్తిడి రావడం, మెగా కుటుంబంలో పెద్ద గొడవ నడుస్తోంది ఇంటర్నల్గా అన్న రూమర్స్ రావడంతో దానికి చెక్కు పెట్టేలా Nagababu అయితే ఒక స్పష్టత ఇచ్చారు. నేను ట్వీట్ని డిలీట్ చేశాను, ఒక అడుగు వెనక్కి వేశాను అంటూ Allu Arjun ఫ్యాన్స్ని కాస్త కూల్ చేసే ప్రయత్నం చేశారు. ఇదే సమయంలో జనసేన నుంచి Ycp లోనికి వెళ్ళిన Pothina Mahesh ఒక ట్వీట్ పెట్టారు Nagababu ని ఉద్దేశిస్తూ. స్నేక్ బాబు పాలు పోసిన కాటే వేస్తుంది అని. స్నేక్ బాబు అంటే Nagababu ను సోషల్ మీడియాలో చాలామంది స్నేక్ బాబు అంటుంటారు, Nagababu కాబట్టి స్నేక్ బాబు అని. స్నేక్ బాబు కాటే వేస్తారు పాలు పోసినా అని విమర్శిస్తూనే మామ ఆర్థిక పరిస్థితి బాగోలేదని తెలుసుకున్న పుష్ప అంటే Allu Arjun నా పేరు సూర్య సినిమాలో కో ప్రొడ్యూసర్గా పెట్టి 3 కోట్ల రూపాయల సినిమా పూర్తి కాకముందే Nagababu కి ఇప్పించారు. మరో 2 సినిమాల్లో పాత్రలు కూడా ఇప్పించి ఆర్థికంగా ఆదుకున్నారు. 2019లోనే జనసేన పార్టీకి 2 కోట్ల రూపాయలు Allu Arjun విరాళం ఇచ్చారు. 2009, 19, 24లో అండగా ఉంటున్న వారిపైన, గీతా ఆర్ట్స్ కుటుంబం పైన Nagababu ఈ స్థాయిలో ఇంకా విషయం చిమ్ముతూ ఉన్నారు అంటే మెగా ఫ్యామిలీ పెద్ద దగా ఫ్యామిలీ కాదా అటు Pothina Mahesh ఒక విమర్శ కూడా ట్విట్టర్లో చేశారు. సో ఓవరాల్గా అయితే Nagababu ట్వీట్ చేసింది అయితే Allu Arjun గురించి అన్నది ఈరోజు స్పష్టమైంది. వేరే వాళ్ళ గురించి ఆయన ట్వీట్ చేసి ఉంటే నేను ఆ ట్వీట్ డిలీట్ చేశానంటూ సొంతంగా మరోసారి ట్వీట్ పెట్టి ఉండేవారు కాదు. సో అయితే ట్వీట్లు డిలీట్ చేసినప్పటికీ ఈ గ్యాప్ అయితే ఇప్పుడు కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అంత మాట అనేసిన తర్వాత Nagababu ట్వీట్ డిలీట్ చేసినప్పటికీ కూడా వాళ్ళ మనసుల్లో అయితే అంతర్గతంగా ఈ గ్యాప్ అనేది అయితే కంటిన్యూ అవుతుంది.